యేసుక్రీస్తు నందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఎలా ఉన్నారు? ఓకే. సైన్యములకధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవుడు ఈ లోకంలో ఉండాలి అంటే, ఈ లోకంలో జీవించాలంటే ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అనేకమైన ఆటుపోట్లు వస్తూ ఉంటాయి. అవునంటారా, కాదంటారా? కాబట్టి కొన్ని విషయాల్లో క్రైస్తవ బిడ్డలు అంటే తడబడుతూ ఉంటారు, తడబడుతూ ఉంటారు. ఎందుకంటే తమ పరిశుద్ధతని కాపాడుకోవాలి, పవిత్రతను కాపాడుకోవాలి, లోకంలో ఉంటూ లోకాన్ని జయిస్తూ ఉండాలి. ఇది క్రైస్తవునికున్న గొప్ప యుద్ధ పోరాటం. సో కాబట్టి ఈ లోకం వేరు, క్రైస్తవుని జీవితం వేరు. ఈ లోకం వేరు, క్రీస్తు కొరకు బ్రతికే జీవితం వేరు. ఈ లోకం వేరు, విశ్వాసి వేరు. ఈ లోక పోకడ వేరు, విశ్వాసి జీవితంలో విశ్వాసి పోకడ వేరు. కాబట్టి ఈ లోకానికి మనము వ్యతిరేకం కాదు, కానీ లోకంలో ఏదైతే సాతాను సంబంధమైనదో దానికి మనం వ్యతిరేకం. కాబట్టి అందుకంటాడు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, మెత్తన చేయవు, కానీ అవి వాటిని పోషించట్లేదా నా తండ్రి? అలాగే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెదకమని సెలవిచ్చున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులుగా ఉన్న మనము మొట్టమొదటగా మనం చేయాల్సిన పని ఏంటంటే పరలోక నీతిని, పరలోక రాజ్యాన్ని, అంటే ఆయన వాక్యాన్ని అనుసరించటం, పరిశుద్ధ గ్రంథాన్ని అనుసరించటం, పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం నీతిగా, నిజాయితీగా బ్రతకటం, ఇదే కావాలి. కాబట్టి క్రైస్తవుడుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా లోకం వైపు చూడక దేవుని వైపు, దేవుని వాగ్దానం వైపు, దేవుని నిబంధన వైపు, దేవుని యొక్క మాట వైపు మనం చూస్తూ బ్రతకాలి. అటు ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా, ఒక క్రైస్తవుడుగా నీ పోరాటం నువ్వు చనిపోయేంత వరకు, ఈ లోకంలో నీ దేహం వదిలే వరకు ఈ పోరాటం తప్పదు, తప్పదు, తప్పదు. కాబట్టి నువ్వు వెనకంజ వేయొద్దు. ఒక క్రీస్తు సాక్షిగా, క్రీస్తు సైనికుడుగా నువ్వు పోరాడుతూనే ఉండాలి. అనుక్షణం వస్తూనే ఉంటాయి ఆ సమస్య. కాబట్టి క్రైస్తవుడుగా ఉన్న ప్రతి బిడ్డ ఈ సత్యాన్ని తెలుసుకొని దేవునిలో ముందుకు సాగాలని కోరుతూ యేసుక్రీస్తు నామంలో అందరికి శుభములు తెలుపుతూ ఆమెన్.